హలో ఫ్రెండ్స్, మా పాప ఐస్ క్రీమ్ కావాలి కుల్ఫీ అని అడిగిందండి. దానికోసం కుల్ఫీ తయారు చేస్తున్నాను. తర్వాత చేస్తాను రా మాల్స్ లేవన్నాను. వాళ్ళు అడిగారంటే ఇంక వెంటనే అయిపోవాలి కదండి, అస్సలు ఊరుకోలేదు. దానికోసం అని చెప్పేసి హాఫ్ లీటర్ పాలను అయితే తీసుకుని మరిగించుకుంటున్నాను. పాలు అనేది బాగా మరగాలండి. ఇలా మధ్య మధ్యలో కలుపుకుంటూ హాఫ్ లీటర్ తీసుకున్నామంటే పావు లీటర్ అయిపోయే వరకు కూడా మరిగించుకోవాలి. మధ్య మధ్యలో ఇలా కలుపుకుంటూ ఉండాలండి. మీగడ కట్టనివ్వకూడదు. మీగడ కట్టకుండా ఇలా కలుపుకుంటూ పాలు అనేది బాగా చిక్కపడేలాగా మరిగించుకోవాలి. ఐస్ క్రీమ్ చేసుకునేటప్పుడు పాలు అనేది బాగా ఫ్యాట్ ఉన్నాయి తీసుకోండి, బాగా వస్తుంది. ఈ పాలు మరుగుతున్నాయి కదండి, ఇప్పుడు మనం 1 స్పూన్ కార్న్ఫ్లోర్ని అయితే మిక్స్ చేసుకోవాలి. కొద్దిగా వాటర్ని వేసుకొని కార్న్ఫ్లోర్ని ఉండలు లేకుండా మిక్స్ చేసుకోవాలి. ఇలా మిక్స్ చేసుకొని దీన్ని పక్కన పెట్టుకోవాలండి. నా వీడియోస్ నచ్చినట్టయితే లైక్ చేసి షేర్ చేయండి. కొత్తగా ఛానల్ని ఎవరైతే చూస్తున్నారో సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. నా వీడియోస్ అన్నీ నోటిఫికేషన్గా మీకు వస్తుంటాయి. చూడండి, పాలు అనేది బాగా చిక్కబడినాయి కదా, బాగా మరిగి దగ్గర పడుతున్నాయి. ఇలా మిక్స్ చేసుకుంటూ కొంచెం మరిగించుకోవాలండి దీన్ని. కుల్ఫీ టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మా పాపకి చాలా బాగా నచ్చేసింది. అమ్మ ఇంకా కావాలి, ఇంకా తయారు చేయంటూ పెట్టింది. ఇవి బాగా మరిగినాయి కదండి. ఇప్పుడు దీంట్లోకి బాదం, పిస్తా, జీడిపప్పుని గ్రైండ్ చేసుకుని పౌడర్ని అయితే యాడ్ చేసుకున్నానండి. ఈ బాదం పౌడర్ వేసుకోవడం వల్ల కుల్ఫీకి అయితే మంచి టేస్ట్ వస్తుందండి. ఇది ఇంకొంచెం బాగా చిక్కబడాలి, ఇంకా దగ్గర పడాలి. నా వీడియోస్ని ఎక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి, ఎందుకంటే ఏదన్నా ఇంగ్రీడియంట్స్ వేయడం మర్చిపోతూ ఉంటారు స్కిప్ చేయడం వలన. ఎందుకంటే వీలైనంత షార్ట్గా నేనే వీడియోస్ని తీస్తానండి. ఎక్కువ లెంత్ ఉంటే చూడకుండా స్కిప్ చేస్తారనేసి. ఇది కాస్త ఇంకొంచెం మరిగింది కదా, ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ ఇలాచీ పౌడర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా ఇలాచీ పౌడర్ యాడ్ చేసుకున్న తర్వాత ముందుగా మనం కలిపి పెట్టుకున్న కార్న్ఫ్లోర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇలా కలుపుకుంటూ ఉండలు కట్టకుండా బాగా మిక్స్ చేసుకోవాలండి. కార్న్ఫ్లోర్ని వేసిన తర్వాత ఇది బాగా చిక్కపడుతుంది. దగ్గర పడే వరకు కూడా ఇలా కలుపుకుంటూనే ఉండాలి. ఉండలు కట్టకుండా ఇలా కలుపుకుంటూ కాస్త దగ్గర పడిన తర్వాత దీంట్లోకి షుగర్ని యాడ్ చేసుకోవాలి. షుగర్ అన్నది ఒక 4 టేబుల్ స్పూన్స్ సరిపోతుందండి. ఎందుకంటే పాలు అనేది చిక్కగా దగ్గరికి అయిపోతుంది కాబట్టి స్వీట్ తక్కువే పడుతుంది. ఇలా షుగర్ యాడ్ చేసుకున్న తర్వాత ఒక 2-3 మినిట్స్ వరకు కూడా దీన్ని కుక్ అవ్వాలి. షుగర్ అంతా కూడా మెల్ట్ అయిపోయే వరకు బాగా మిక్స్ చేసుకుంటూ కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని కాస్త చల్లారనివ్వాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని చల్లారిన తర్వాత ఒకసారి దీన్ని మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇలా మిక్సీలో పట్టుకోవడం వలన కుల్ఫీ కొంచెం సాఫ్ట్గా మంచి టేస్టీగా వస్తుంది. మిక్సీ పట్టుకున్న తర్వాత దీన్ని మనకి నచ్చిన మౌల్డ్స్లోకి వేసుకోవాలి. వేసుకుని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలండి. నేనైతే గ్లాసెస్లో వేసుకొని డీప్ ఫ్రిడ్జ్లో పెట్టుకున్నాను. ఫ్రిడ్జ్ని కొంచెం హైలో పెట్టుకోండి, అప్పుడే ఇది మనకి తొందరగా గట్టిపడుతుంది. ఇంతేనండి, సింపుల్గా టేస్టీ కుల్ఫీ రెడీ అయిపోయింది కదా. చూసారా, నేను ఎలా పైన కొంచెం పిస్తాని గ్రైండ్ చేసుకుని వేసుకున్నాను. నచ్చితే లైక్ చేసి షేర్ చేయండి. వీడియో చూసినందుకు thank you.